మార్కెట్లో బంగారం ధర కంట్రోల్ లేకుండా పరుగులు పెడుతోంది. నిన్న కాస్త తగ్గినట్టే కనిపించినా ఇవాళ మరోసారి భారీగా ధర పెరిగి గోల్డ్ లవర్స్ కు నిద్ర లేకుండా చేస్తోంది. వెయ్యో రెండు వేలో కాదు, ఎవరూ ఊహించని విధంగా ఏకంగా లక్ష అరవై వేలకు చేరింది బంగారం ధర. నిజానికి ఈ నెలాఖరుకు ఈ స్థాయిలో రేట్లు పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేశారు. కానీ మూడో వారంలోనే రికార్డు స్థాయికి గోల్డ్ ధర చేరింది. మార్కెట్లో బంగారం ధరలు మరోసారి పెరిగాయి. ఉదయం మార్కెట్ ప్రారంభమైన కాసేపటికే ధరలు ఆకాశాన్నంటాయి. ఈ నెలాఖరుకు బంగారం ధర లక్ష అరవై వేలు దాటే అవకాశం ఉందని నిపుణులు చెప్పారు. వాళ్ళు చెప్పినట్టే రికార్డు స్థాయి ధర నమోదైంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఏకంగా ఐదు వేల నాలుగు వందల రూపాయలు పెరిగింది. దీంతో పది గ్రాముల బంగారం ధర నేరుగా లక్ష యాభై తొమ్మిది వేల ఏడు వందల పది రూపాయలకు చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల పసిడిపై నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయల ధర పెరిగింది. దీంతో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు ఏకంగా లక్ష నలభై ఆరు వేల నాలుగు వందలకు చేరింది. మరోపక్క వెండి కూడా బంగారం ధరలో పోటీ పడుతోంది. కేజీ మీద వెండి ధర ఏకంగా ఇరవై వేలు పెరిగింది. ప్రస్తుతం కేజీ వెండికి మూడు లక్షల అరవై వేలు ధర పలుకుతోంది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలే ఈ ధరల పెరుగుదలకు ప్రధాన కారణమంటున్నారు నిపుణులు. అమెరికా కొత్తగా ప్రతిపాదించిన పన్నులు మరియు గ్రీన్లాండ్ వివాదం కారణంగా యూరోపియన్ దేశాలతో వాణిజ్య యుద్ధం మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీంతో ఇన్వెస్టర్లు భయపడి స్టాక్ మార్కెట్ నుంచి డబ్బులు తీసి సురక్షితమైన బంగారంలో పెడుతున్నారు. ప్రపంచం ఆర్థిక మాంద్యం దిశగా వెళ్తుంది అన్న భయాలతో కేంద్ర బ్యాంకులు భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇక డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఒడిదుడుకులకు లోనవ్వడం కూడా దేశీయంగా రేట్లు పెరగడానికి కారణమైంది. పెళ్లిళ్ల సీజన్ దగ్గరలో ఉండడంతో ఈ ధరల పెరుగుదల సామాన్యులపై, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. గత నెలలో అనుకున్న బడ్జెట్కి ఇప్పటి రేట్లకి పొంతన లేకుండా పోయింది. తులం బంగారం ధర లక్ష రూపాయలు దాటడంతో పెళ్లికి ఐదు తులాలు కొనాలి అనుకున్న వాళ్ళు మూడు తులాలతోనే సరిపెట్టుకుంటున్నారు. కొంతమంది భారీ ఆభరణాల బదులు తక్కువ బరువుతో వచ్చే లైట్ వెయిట్ డిజైన్ల వైపు మొగ్గు చూపిస్తున్నారు. చాలా మంది కొత్త బంగారం కొనలేక ఇంట్లో ఉన్న పాత బంగారాన్ని ఇచ్చి ఎక్స్చేంజ్ లో కొత్తవి చేయించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పట్లో బంగారం ధరలు తగ్గే అవకాశాలు కనిపించడం లేదని నిపుణులు చెప్తున్నారు. అంతర్జాతీయంగా నెలకొన్న ఉద్రిక్తతలు తగ్గితే తప్ప బంగారం ధరలు తగ్గే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయంటున్నారు. రాబోయే రోజుల్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాములకు రెండు లక్షల మార్కు కూడా దాటే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. ఓవరాల్ గా బంగారం ఇప్పుడు కేవలం ఆభరణం మాత్రమే కాదు, ఖరీదైన ఆస్తిగా మారిపోయింది. పెళ్లిళ్ల కోసం బంగారం కొనాలి అనుకునే వాళ్ళు రేట్లు తగ్గుతాయని ఎదురు చూడడం కంటే బడ్జెట్ చూసుకుని అవసరానికి తగ్గట్టు కొనడమే ఉత్తమం అంటున్నారు నిపుణులు.